గట్టి बोलो।
शुक्रिया।
हाँ?
చంద్రబాబు తాతయ్య शुक्रिया।
चंद्रबाबू ताता को शुक्रिया बोलता है। अच्छी बात, thank you very much. గట్టి बोल।
MD Farooq sir शुक्रिया।
अरे चंद्रबाबू नायडू बोल रहे हैं। बोल।
చంద్రబాబు నాయుడు తాతయ్య शुक्रिया।
Thanks. बेटे, आप भी बोल दो, बोलो ना।
చంద్రబాబు
गट्टू बोल भाई, तुमने खाना खाई नहीं ना, खाना मन दिल पिए लोग खाया खाना कहाँ खाया?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ఒక వారం 10 రోజుల క్రితం ఏదైతే ఒక ఘటన జరిగిందో మనమందరం కూడాను అత్యంత దారుణమైనటువంటి ఘటన అని చెప్పేసి మనమందరం కూడాను రాష్ట్రంలో ఉన్నటువంటి కేవలం ముస్లిం సమాజం మాత్రమే కాకుండా హిందువులు, ముస్లింలు ప్రతి ఒక్కరు కూడాను ఈ ఘటనని తీవ్రంగా కలిసివేసినటువంటి సంఘటన. అదేమిటంటే అబ్దుల్లా గారి యొక్క బలవన్మరణం. అది పోలీసుల యొక్క వేధింపుల వల్ల జరిగింది అని చెప్పేసి వచ్చింది. దాని తర్వాత ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం స్పందించినటువంటి తీరు మనం అందరం కూడాను దానికి ధన్యవాదాలు కూడాను తెలియచేయడం జరిగింది. ఈ రోజున నా ఒళ్ళో కూర్చున్నటువంటి ఈ బిడ్డ పేరు ఒక నామ్ క్యా బేటే?
మొహమ్మద్ అయాన్.
మొహమ్మద్ అయాన్.
అయాన్.
మొహమ్మద్ అయాన్ ఏ క్లాస్ చదువుతున్నావు?
Sixth.
Sixth class. మీ పేరేంటన్నా?
సమీనా.
అమ్మ?
సమీనా.
సమీనా. మీరేం క్లాస్ చదువుతున్నారు?
Seventh.
Seventh class చదువుతున్నారు. ఈవిడ గారేమో ఆ అబ్దుల్లా గారి భార్య గారు. ఘటనలు అనేవి సహజంగా ఏంటంటే జరుగుతూ ఉంటాయి. సరే, వీటికి ప్రభుత్వాలపై ఆపాదించడం అనేది, కానీ ప్రభుత్వం ఏ రకంగా అయితే స్పందిస్తుందో అది ఇక్కడ కౌంటబుల్ అవుతుంది. సరే, ఆయన ఎవరైతే అబ్దుల్లా గారు క్షణికావేశంలో చేసినటువంటి ఏదైతే దాన్నైతే మేము ఇస్లాం ధర్మంలో అయితే ఆత్మహత్య అనేది మహాపాపం, మనం అనేక సార్లు అనేక ప్లాట్ఫామ్పై ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఈ బిడ్డలు చేసినటువంటి పాపం ఏమిటి అనేది కూడాను ప్రతి ఒక్కరూ గమనించాలి. నేను ఈ వీడియో ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది అంటే రెండు అంశాలతో. ఈ రోజున ఈ పిల్లలు, ఈ చిన్న పిల్లలు, వీళ్ళ యొక్క తప్పేమిటి, వీళ్ళు చేసినటువంటి పాపం ఏమిటి, ఎందుకని చెప్పేసి మనం క్షణికావేశంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడాను ఆత్మహత్యని మహాపాపంగా పరిగణించిన తర్వాత కూడాను మనం ఈ విధంగా చేస్తున్నామంటే మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు మా వద్దకు రండి, లేకపోతే మీ సమాజంలో ఉన్నటువంటి, మన సమాజంలో ఉన్నటువంటి ముస్లిం పెద్దలు ప్రతి చోట కూడా ఉంటారు. వాళ్ళ వద్దకు వెళ్ళి మీరు మీ యొక్క బాధని చెప్పుకోండి. ఖచ్చితంగా ఇటువంటి అంశాల్లో వాళ్ళు ముందుకు వచ్చి మీకు తోడ్పాటు అందిస్తారు. ఇది ఒక అంశం అయితే, రెండో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వం యొక్క ఏదైతే చొరవ ఉందో ఆ దాన్ని మనం ఎంతలా మనం చెప్పినా కానీ ఎంతలా మనం మాట్లాడినా కానీ తక్కువే. ఇమ్మీడియట్గా వారి భార్య గారికి ఒక ఉద్యోగాన్ని ప్రకటిస్తూ మన పెద్దలు గౌరవనీయులు సీనియర్ మంత్రివర్యులు జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారు ఇచ్చినటువంటి ఒక నిర్ణయం ఈ కుటుంబానికి ఈ రోజున ఆదుకోగలిగే స్థితిలో, అంటే ఏదో 2 లక్షలు 3 లక్షలు ఇచ్చేస్తే కనుక ఏముంది, వాళ్ళ తినేసి రేపు అయిపోతుంది. కానీ అలా కాకుండా ఒక ఉద్యోగాన్ని ఇచ్చి పెద్దలు మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన ఎన్ఎండి ఫారూక్ గారి నాయకత్వంలో ఈ కుటుంబాన్ని ఆదుకున్నటువంటి తీరు నిజంగా ఒక ఉదాహరణ. నేను ఎందుకు ఈ విషయాన్ని నేను ఇంత స్పష్టంగా ఈ విషయాన్ని తీసుకుని నేను ఎందుకు మీ ముందుకు ప్రస్తావించడం జరుగుతుందంటే, ఇదే విధంగా గతంలో అబ్దుల్ సలాము, కానీ అబ్దుల్ సలాం విషయంలో ఇంకా దారుణమైనటువంటి అంశం. ఆ అంశం ఏమిటంటే అబ్దుల్ సలాంతో పాటు అబ్దుల్ సలాం భార్య, ఇదే విధంగా వాళ్ళకి ఉన్న ఇద్దరు పిల్లలు, వాళ్ళు నలుగురికి నలుగురు కట్టకట్టుకొని పోయి ఆత్మహత్య చేసుకుంటే కనీసం పరామర్శించడానికి కూడాను ఆ రోజున ఎవరూ వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి కనీసం జరిగినటువంటి అన్యాయం మామూలు అన్యాయం కాదు. హౌస్లో సిబిఐ ఎంక్వైరీ వేస్తాము అని చెప్పేసి మాట ఇచ్చి కూడాను మడమ తిప్పినటువంటి నాయకుడు ఇదే మన సీనియర్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు. కౌన్సిల్లో డిమాండ్ చేస్తే అప్పుడున్నటువంటి హోంమంత్రి గారు సుచరిత గారు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేద్దామని చెప్పేసి ఆవిడ యాక్సెప్ట్ చేశారు. కానీ ఆ మాటని పూర్తిగా వదిలివేశారు. ఈ రోజున ఇప్పటి వరకు కూడాను ఈ రోజు వరకు ఆ కుటుంబానికి ఆ చేసినటువంటి దీనికి న్యాయం జరగల. మీరు న్యాయం అంటే ప్రతిదానికి మీరు డబ్బుతో పోలిస్తే కనుక డబ్బు ఇవ్వడానికి ఎవరున్నారు? ఆ కుటుంబంలో మొత్తం నలుగురు నలుగురు పోయారు. కాబట్టి ఈ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో ఎన్ఎండి ఫారూక్ గారు తీసుకున్నటువంటి ఏదైతే ఈ నిర్ణయం ఉందో ఈ కుటుంబాన్ని నిలబెట్టింది. ఈ రోజున ఒక ఉద్యోగం అనేది మా చెల్లికి అప్పచెప్పి, అదేవిధంగా ఈ పిల్లల యొక్క పూర్తి ఎడ్యుకేషన్ కోసం కూడాను వాళ్ళు ఏర్పాట్లు చేయడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. మరొకసారి ఈ మాధ్యమం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎన్ఎండి ఫారూక్ గారికి ఇద్దరికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అయాన్, చంద్రబాబు నాయుడు తాతయ్య को और उसके बाद में फारूक तातैया, दोनों को भी शुक्रिया बोलो।
शुक्रिया।
చంద్రబాబు నాయుడు తాతయ్య शुक्रिया बोलो।
చంద్రబాబు తాతయ్య शुक्रिया।
ఎన్ఎండి ఫారూక్ తాతయ్య शुक्रिया।
ఎన్ఎండి ఫారూక్ తాతయ్య शुक्रिया।
आप भी बोलो बेटा।
చంద్రబాబు తాతయ్య శుక్రియా. ఎంఎండి ఫారూక్ గారు శుక్రియా.
ఈ చిన్న పిల్లలకి ఆదుకున్నటువంటి ఏదైతే ఒక మంచి మనసు ఇచ్చినటువంటి మన ముఖ్యమంత్రికి ఖచ్చితంగా వీరి యొక్క చల్లని దీవెనలు, వీరి యొక్క దువా, ఈ కుటుంబం యొక్క దువా ఎల్లవెల్లలా మీతో పాటు ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.